EVM हटाओ, EVM हटाओ, आवाज दो, आवाज दो।
పెట్టుబడిదారీ ఉత్పత్తి విధానం ఈనాడు భారతదేశంలో అట్టడుగు గ్రామీణ ప్రాంతాల్లోకి, వ్యవసాయ రంగంలోకి, అన్ని రంగాల్లోకి చొచ్చుకుని వెళుతుంది. ఈనాడు భారత రాజ్య వ్యవస్థ అనేది ఈనాడు కేవలం క్రోనీ క్యాపిటలిజం, మోనోపొలీ క్యాపిటలిజం. ఈ దేశంలో అతి కొద్ది మంది పెట్టుబడిదారులు, భూస్వాములు కేంద్రంలో నుండి కొత్త పెట్టుబడిదారులకి అంతర్జాతీయ ఫైనాన్స్ పెట్టుబడితో కలిసి ఈనాడు ఒక రాజ్య వ్యవస్థ, ఈనాడు ఎన్నికల వ్యవస్థను కూడా మొత్తం అన్ని వ్యవస్థల్ని మేనేజ్ చేయటంలో చాలా ఒక విధంగా సక్సెస్ అవుతుందని అనిపిస్తుంది. కానీ ప్రజల మధ్య విపరీతమైనటువంటి తారతమ్యాలు పెరుగుతున్నాయి, అసమానతలు పెరుగుతున్నాయి. ధనిక వర్గం, మధ్యతరగతి వర్గం, ఉన్నత వర్గంగా సమాజం చీలిపోవటం, లిటరేట్స్ అండ్ ఇలిటరేట్స్, నిరుద్యోగం, పెట్టుబడిదారీ సమాజంలో ఏదైతే ఉండవలసిన అవలక్షణాలు ఉన్నాయో అవన్నీ కూడా ఈనాడు భారతీయ సమాజంలో అన్ని సామాజిక వర్గాలకి ఇది విస్తుంది. ఇది పూర్తిగా వర్గ సమాజంగా రూపొందుతుంది. ఈనాడు దళితులు, మైనారిటీలు, ఎస్సీలు, బీసీలు, అగ్రవర్ణాల్లో క్రీమీ లేయర్ అని చెప్పుకోదగ్గే ఒక శ్రామిక వర్గం, ఉన్నత వర్గం ఏదైతే మేధావి వర్గంగా ఉందో వాళ్ళందరూ కేవలం వేతన బానిసత్వానికి లోనై ఈ దేశంలో ఉన్న అపారమైన సంపదలు అతి కొద్ది మంది చేతుల్లోకి వెళ్ళటం, రాజ్య వ్యవస్థ పూర్తిగా వాళ్ళ నియంత్రణలో పనిచేయటం, ఈనాడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా అత్యధికంగా ఒక ఒక దుర్మార్గమైనటువంటి పెట్టుబడిదారి దోపిడీ విధానానికి ఇది భారత రాజ్య వ్యవస్థ అనేది మారుతుంది. ఇది చాలా ముందు ముందు తీవ్రమైనటువంటి పరిణామాలకి దారితీస్తుంది. సమాజం ఒక ప్రపంచమే ఒక అనూహ్యమైనటువంటి పరివర్తన దశగా అత్యంత అభివృద్ధి వైపు ఒకవైపు ఉండే రాజ్య వ్యవస్థ ఒకటైతే, మరోవైపు అభివృద్ధి నిరోధక వర్గాలు కాలం చెల్లినటువంటి భావజాలాన్ని పట్టుకుని ప్రజల్లో గందరగోళాన్ని సృష్టించి తీవ్రమైనటువంటి అసమానతలు పెంచే విధంగా భావజాల వ్యాప్తి, విద్య, వైద్యం, ఈవెన్ అన్ని రంగాల్లోని ఏదైతే మనిషికి ప్రాథమిక అవసరాలు తిండి, బట్ట, గృహవసతి, విద్య, విజ్ఞానం, న్యాయం, అన్యాయం అన్నీ కూడా ఒక నియంత్రణలోకి రాజ్య వ్యవస్థ వాటిని నియంత్రిస్తుంది. ఈ రాజ్య వ్యవస్థ పూర్తిగా అతి కొద్ది మంది ప్రయోజనాల కోసం మానవ వనరుల్ని, అటు ప్రకృతి వనరుల్ని దోపిడీ చేయటంలో రాజ్య వ్యవస్థ ఒకవైపు ఉంటే, అత్యధిక మంది ప్రజలు వాళ్ళ స్వానుభవం ద్వారా అత్యధిక జనసంఖ్యలో చాలా ఊహించనివంటి ఇప్పుడు మన భారత జనాభా 142 కోట్లకు ప్రపంచంలోనే మొట్టమొదటి స్థానం చేరుకుందంటే అత్యధికమైనటువంటి శ్రామిక వర్గం ఈనాడు ఒక విధంగా ఒక 80 కోట్ల మంది ప్రజలను చెబుతున్నారు. అందులో పారిశ్రామిక కార్మిక వర్గం, అటు కౌలు రైతులు, రైతులు, వివిధ రకాల చేతి వృత్తులు, వీరితో పాటు మిలిటరీలో పనిచేసే, డిఫెన్స్ సిస్టంలో పనిచేసే అటు త్రివిధ దళాలు, నేవీ, ఎయిర్ ఫోర్స్, కాల్బలం, మొత్తం కేవలం వేతనాల మీద పనిచేసే అపారమైనటువంటి శ్రామిక వర్గం మరొక వైపు ఒక రాజ్య నియంత్రణలో, రాజ్య నియంత్రణ అనేది అది చాలా బలీయంగా పనిచేస్తున్నాయి. చట్టాలు అనేవి ప్రజల్ని అణిచిపెట్టే సాధనాలుగా మాత్రమే అవి ఉంటున్నాయి. కానీ ఈనాడు ప్రపంచ పరిణామాలు కానీ, ఒకప్పటి వలసవాదం, సామ్రాజ్యవాదం, ఫ్యూడల్ వ్యవస్థ, బ్రిటిష్, ఒక విధంగా బ్రిటిష్ ఇండియా కూడా భారతదేశంలో మూడు pillars, 3 pillars, princely states, appropriated zamindars, propertied zamindars అని పెట్టి 5 ప్రొవిన్షియల్స్లో బ్రిటిష్ ఒక విధంగా మానవ చరిత్రలోని ఇది ఒక గొప్ప విషయం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే హ్యూమన్ హిస్టరీలో ఇంత అతిపెద్ద ఒక అడ్మినిస్ట్రేషన్ అనేది ఏనాడు ఏర్పడలేదు. దానికి భారత ఏదైతే Asiatic mode of the production అని కార్ల్ మార్క్స్ బ్రిటిష్ రిపోర్ట్స్ ఆధారంగా ఒక సూత్రి రచించి ఆయన చెప్పినటువంటి దాస్ క్యాపిటల్లో పెట్టుబడి అనే గ్రంథంలో, అంటే the critique of critical political economy, circulation of capital, capitalist production as a whole, theories of surplus value, historical and dialectical materialism, ఇవన్నీ మార్క్సిజానికి ఏదైతే ఆయువు పట్టుగా ఉండే ఒక సామాజిక సిద్ధాంతం ఉందో అది ఈనాడు మార్క్సిజం లెనినిజంగా ప్రపంచంలోనే ఒక అత్యున్నతమైనటువంటి ప్రోగ్రెసివ్ ఫోర్సెస్కి ఒక కీలకంగా ఒక ఆయుధంగా మారింది. ఈ మధ్య జరిగినటువంటి శ్రీలంక ఎన్నికల్లో గత 5 సంవత్సరాలు కేవలం 3% ఉన్నటువంటి ఓట్లు ఈనాడు 55%కి పెరిగి, అటు నేపాల్లో అధికార పక్షం ప్రతిపక్షం రెండు కూడా మార్క్సిస్ట్ లెనినిజం బేస్ మీద మార్క్సిస్ట్ లెనినిస్ట్ పార్టీలే. అక్కడ అధికార పక్షం ప్రతిపక్షం ఇలాగ మొత్తం ఏషియా ఖండం, దక్షిణ అమెరికా, ఆఫ్రికా, మొత్తం ప్రపంచంలో ఈనాడు రాజ్య వ్యవస్థ సాధారణంగా రెండే రెండు రాజ్య తరహాలుగా చెప్తారు రాజ్యాంగ వ్యవస్థలు. ఒకటి బ్రిటిష్ తరహా రాజ్యాంగ వ్యవస్థ, తర్వాత యుఎస్ఎస్ఆర్, ఒకప్పుడు యుఎస్ఎస్ఆర్గా ఉండేటువంటి Union of Soviet Socialist Republics, అది ఈనాడు చైనా, క్యూబా, వియత్నాం, లావోస్, అలాగే ఉత్తర కొరియా. ఆ రాజ్య వ్యవస్థని ఒకప్పుడు తూర్పు యూరోప్ సోవియట్ యూనియన్ కూలిపోయినా ఈనాడు BRI Belt Road and Initiative, RCEP Regional and Comprehensive Economic Partnership, మొత్తం ఏషియా ఖండంలో ఒక విధమైనటువంటి ప్రజల్ని, అత్యధిక ప్రజలకి భాగస్వామిగా ఉండే People's Republic of States, People's Republic movements ఈనాడు చూడండి. ఈనాడు మాల్దీవ్లో కానీ, శ్రీలంకలో కానీ, నేపాల్లో కానీ కొన్ని కొన్ని దేశాల్లో పీపుల్స్ రిపబ్లిక్స్ అని పీపుల్స్ మూమెంట్గా కొన్ని రాజకీయ శక్తులు ముందుకు వచ్చి అధికారం చేపట్టడం జరుగుతుంది. అధికారం కూడా ప్రజల యొక్క భాగస్వామ్యంతో ప్రజల యొక్క అవసరాలు ఏవైతే ఉంటాయో వాళ్ళని సాధారణంగా రాజ్యం అనేది ఒక దోపిడీ సాధనంగా ఒక విధంగా క్రీస్తు పూర్వం మనకు మహాజనపదాల్లో గౌతమ బుద్ధుడి కాలం నాటి బిందుసారుడు, అజాతశత్రువు, ప్రసేనజిత్తు, తర్వాత అక్కడ ప్రారంభమైనట్టే ఒక వ్యవస్థ, రాచరిక వ్యవస్థ ఈనాడు ప్రజాస్వామ్య వ్యవస్థ అని చెప్పుకోబడే ఆధునిక కాలంలో బ్రిటిష్ ఇండియా చేసినటువంటి చట్టాలు 1870 నుంచి 1900 వరకు ఒక 40 చట్టాలు వాళ్ళు 25-30 చట్టాలు అత్యంత కీలకమైనవి చేసి ప్రపంచంలోనే ఒక అడ్మినిస్ట్రేషన్ ఆఫ్ the law అనేది ఒక కొలోనియల్ సిస్టమ్ మనకు చూపించింది. దానికి ఏంటంటే మానవ చరిత్రలో హ్యూమన్ హిస్టరీ అనేది మాతృస్వామిక వ్యవస్థ ఒక క్యాలెండర్ ఇయర్లో 364 సంవత్సరాలు గడిచిందనుకుంటే ఒకే ఒక్క రోజు రాజ్య వ్యవస్థ పరిణామం సంపన్న వర్గాలు ఆస్తి చుట్టూ కుటుంబాలు ఏర్పడటం, ఆ కుటుంబ మోనోగమి ఫ్యామిలీకి దారితీసి ఆ తర్వాత అది ప్రాస్టిట్యూషన్ రకరకాలుగా కుటుంబ వ్యవస్థ చిన్నాభిన్నం అవటమే కాదు, సమాజంలో వివిధ సామాజిక వర్గాలుగా చీలిపోవటం ఈనాడు రాజ్యంలో. అందుకనే Frederick Engels the origin of family, private property and constitution. అంతకుముందు లూయి హెన్రీ మోర్గాన్ పరిశోధనలో తేలినటువంటి పురాతన సమాజం ఈనాటికి అనేకమైన ట్రైబల్ సొసైటీ నుంచి the most civilised societies అని చెప్పబడే వ్యక్తిగత ఆస్తి హక్కు పరిరక్షణ కోసం ఏర్పడే ఒకనొక ఒక ఏర్పాటు చేయబడే రాజ్య వ్యవస్థే రాజ్యం అనేది. కాబట్టి రాజ్యం మైనారిటీ ప్రజలు మెజారిటీ ప్రజలు అణిచిపెట్టే ఒక సాధనంగా చారిత్రకంగా క్రీస్తు పూర్వం 6వ శతాబ్దంలో క్రీస్తునెస్ అనే ఒక రాజు నుంచి ప్రారంభమై మనకు మహాజనపదాల నుంచి ప్రారంభమవుతుంది. అంతకుముందు అంతా కూడా యాన్షియంట్ కమ్యూనిజం. కొన్ని సమాజం యొక్క పరిణామ దశను ఈనాటు యువతరం, విద్యావంతులు, మేధావులు ఆలోచించి ప్రజల యొక్క భాగస్వామ్యంతో రాజ్య వ్యవస్థ వాళ్ళు రాజకీయాలు తీసుకోగలిగితే ఒక అనూహ్యమైన మార్పులు రాగలుగుతాయి. ఇప్పటికి మనకి టీచర్స్ అండ్ గ్రాడ్యుయేట్స్ గోదావరి జిల్లా ఎన్నికలు రాబోతున్నాయి. ఇది కేవలం మేధావులకి సంబంధించినటువంటి ప్రధాన ఒక లెజిస్లేటివ్ కౌన్సిల్ పడే ప్రతినిధి వర్గం. వీరందరూ కూడా మనకి చైతన్యవంతమైన గ్రాడ్యుయేట్స్ ప్రధానంగా రేపు గ్రామ స్థాయి నుంచి అట్టడుగు స్థాయి పార్టీని వివిధ ఏ స్థాయిలో అయినా కానివ్వండి, వాళ్ళని విముక్తి చేసుకోవటంలో ఈ శ్రామిక నిరుద్యోగం నుంచి, ఈ వేతన బానిసత్వం నుంచి బయటపడి ఒక కొత్త రాజ్య వ్యవస్థకి మూలకారకులు అవుతారని నేను ఆశిస్తూ ఈ వీడియో చేస్తున్నాను. దానికి మీరు మా SSS study for scientific socialism, CRTN Chaitanyaraju television.